హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో Rain లిల్లీస్ 3 కలర్స్ కూడా బ్లూమింగ్ అయ్యాయండి. చూడండి, ఇది ఎల్లో, వైట్. ఈ వైట్ అయితే ఎప్పటికీ వస్తాయండి, ఒక్క రైనీ సీజన్లే కాదు. ఇది పింక్. ఈ పింక్ అయితే ఈ తొట్టి నిండా వస్తాయండి అసలు. చూడండి, ఇంకా బ్లూమ్ అవ్వలేదు, మొత్తము మొగ్గలు ఉన్నాయి, బట్ చాలా బడ్స్ ఉన్నాయి. అవన్నీ వచ్చినాకైతే ఈ తొట్టి చూడడానికి అసలు ఒక బొకే లాగా ఉంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.